ఎనిమిది మాత్రం పద్ధతి ఉండదు.
ఆపే ఆపే.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారిగా పోటీలు కొనసాగుతున్నవి. సాంబశివారెడ్డి, ధర్మసేనారెడ్డి. టైం స్కోర్ రిలీజ్. మొదటి రౌండ్ అనగా 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఏమండి?
సాంబశివారెడ్డి, ధర్మ
మల్లికార్జున గారు, ఈ పక్కన ఉన్న వాళ్ళు మొత్తాన్ని పంపించేయండి. మగవాళ్ళు బయట, ఆడవాళ్ళ నుంచి.
ధర్మసేనారెడ్డి.
లేడీస్ నుంచి మగవాళ్ళు బయట పంపించేయండి.
రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మూడవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు.
అలా మీరు గుంపు అక్కడక్కడ నిలబడండి.
పోరాటం చేయాల, చివరి వరకు పోరాటం చేస్తానే విజయానికి సంకేతం.
వీడియో తెస్తున్నా, లైవ్ రావట్లా. జనం ఏదో లోనకి వచ్చారు రకంగా వదిలేసి.
Time release.
Video తీసి పెడతా తర్వాత, వీడియో తీస్తున్నాం తర్వాత అప్లోడ్ చేస్తామని చెప్పండి.
మూడవ రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నవి. మూడవ స్థానానికి 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి, పెద్దకొండల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి పోటీ కొనసాగుతున్నవి. తగ్గేదేలే. వస్మా అంటే ఫ్లవర్ అనుకున్నావు, ఫైరు. తగ్గేదేలే. పెట్రోల్ లేకుండా మంటలు మండాలా.
అంతే లైన్ సెట్టింగ్లే.
ఆహా.
నేను ఎప్పుడూ చెప్పానుగా, రెండు ఇస్తామంటున్నాగా.
ఆయన నువ్వు అడగాకు గెలుస్తాయని.
వారి ఆధ్వర్యంలో పుల్లంచెరువు గ్రామ వాస్తవ్యులు అందరు కలిసి ఒక రూపుని నిర్మాణం చేపట్టి ఉన్నారు. అదేవిధంగా సుబ్బరపాలెం గ్రామ వాస్తవ్యులు ఒక రూపుని నిర్మాణం చేపట్టి ఉన్నారు.
వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో పెద్దవారిపల్లి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక రోడ్డుని నిర్మాణం జరుగుతున్నది. ఇంకా మన సోదర సోదరీమణులు ఈ ఆశ్రమం లేక ఇబ్బంది పడుతున్నారు. కావున ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క పెద్ద మనసు చేసుకుని
నాలుగో రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
కోరుతున్నాము.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
ప్రతిష్టలు
భైరవా! నమ్ముకున్న కారు మేఘాలు నిన్ను మింగేశాయని విర్రవీగుతున్నావురా.
పేరు కలకాలం
ఏదో ఒకరోజు అదే కారు మబ్బులు చేస్తూ మళ్ళీ పుడతావురా.
ఈ యొక్క
ఈ ప్రేమను గెలిపించుకుంటావురా బిడ్డ.
అందరూ విరివిరిగా విరాళాలు ఇచ్చి ఈ యొక్క అభివృద్ధికి తోడ్పడతారని కోరుతున్నాం.
అక్కడ లైన్ అవతల కూడా లైన్ అవతల ఉండాలి. లైన్ అవతల చూడండి. అబ్బాయి, ఇక్కడ పేడ ఉంది ఇక్కడ. Time release.
ఐదవ రౌండ్ అనగా 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 55 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. ఆహా! బోనన చేయాల మొదటి బహుమతి 1,50,000. మొత్తం కౌంటింగ్లో సెకండ్లు తగ్గితే ప్రైజ్లో కట్టాలు తగ్గిపోతాయి, నోట్లు కాదు. లక్షకు 1,50,000కి 50,000 తేడా. ఆహా! పక్కాల గేర్ మార్చాలా?
స్పీడ్ పెంచాలి.
ఆహా!
లైన్ అవతల.
వచ్చే సంవత్సరం అనగా 2027వ సంవత్సరం ఇదే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ జరిగే సీనియర్ విభాగానికి ఎవరైనా ఔత్సుకున్న దాతలుంటే వారి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దాతలు దాతృత్వం అంటే ఇంట్లో ఉంటే రాదండి, లక్షలు కోట్లున్నా రాదు. 10 మందికి పేర్లు తెలియజేస్తేనే దాతృత్వం బయటపడుతుంది. మరి
టైం స్టార్ట్.
ఆరవ రౌండ్ అనగా 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజ కొనసాగుతున్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మన ఇంట్లో లక్షల కోట్ల తులాల బంగారు ఎవరు తెలియదండి. ఇలాంటి సభలో మీ పేరు ప్రకటిస్తే ఆ పేరు ప్రపంచ దేశాల మొత్తం తెలిసిపోద్ది. మన యూట్యూబ్ ఛానల్లో Raju Creative Life of the Ongole Cattle YouTube ఛానల్లో క్లిక్ చేస్తే ఈ రోజు జరిగే త్రిపురాంతకం సీనియర్ విభాగం ప్రత్యక్షంగా వీక్షించవచ్చు.
అన్న లైన్ క్లియరెన్స్ కావాలన్నట్టు పక్క రైట్ సైడ్.
వేట మొదలైంది,
వేట మొదలైంది.
ఆహా,
టైం స్టార్ట్ రిలీజ్. అబ్బాయి ఎదుర్కోండి అయ్యా, ఎద్దుల కట్టం కదా, ఎద్దుల కట్టమా కాదా చెప్పండి.
ఏడవ రౌండ్ అనగా 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నవి.
అమ్మా మీరు పోండి,
మూడవ స్థానానికి 3 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీ కొనసాగుతుంది.
సార్, ఎదురు సర్దేయండి సార్, ఎద్దులకు ఇబ్బంది ఉంది.
సాంబశివారెడ్డి, ధర్మసేనారెడ్డి. ఈ రోజున పోరాటమే విజయానికి నాంది. మార్చాలా, గేర్ మార్చాలా?
స్పీడ్ పెంచాలి.
టైం స్కోర్ ఎనిమిదో రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి, సాంబశివారెడ్డి, ధర్మసేనారెడ్డి.
అది కోపం తీస్తుంది, ఇది కోపం తీస్తుంది. ఇక కాళ్ళ సందుల మధ్యలో బండ ఎంత పోయా, ఎంత గ్యాప్ ఉందో చూసుకో.
అన్నా, ఎదరు మనుషులే ఉన్నాయన్నా. ఎద్దులు ఆగుతున్నాయి. ఎదరు ఎద్దులు ఆగుతున్నాయి, వాళ్ళకి ఇబ్బంది.
చివరి 5 నిమిషాలు మాత్రమే. 15 నిమిషాల సమయం పూర్తయినది. టైం 4 మినిట్స్. తొమ్మిదో రౌండ్ అనగా 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఆ తదుపరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్, పాఠశాల చంద్రబాబు రెడ్డి, గౌరవ సర్పంచ్, చౌటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు సిద్ధంగా రావాలి. సమయం 4 నిమిషాలు మాత్రమే. మీరు ఆ చివరి నుండి తిరిగి 18 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే.
18 అడుగులు అదే రెండు 18 అడుగులు లాగితే చాలు, సెకండ్లో వస్తుంది.
టైం 4 మినిట్స్. 10వ రౌండ్గా 2500 అడుగుల దూరాన్ని సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. 17 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో 18 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. 25 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది. మరి పోరాటం. మీకు ఒక నిమిషం మాత్రమే. 30 సెకండ్లు. 20 సెకండ్లు. తిరిగి 25 అడుగులు లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. అవకాశం లేకపోతే రాదు. అమ్మాయి, ఎవరు రావద్దు లోపలికి. 5 సెకండ్లు.
ఇంకా రెండు జతలు ఉన్నాయి. అబ్బాయి, నేను బయటికి పడే, బయటికి పడే.
రెడీగా ఉండండి. తదుపరి జట్టు పదో జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేంద్ర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2 250 కోట్ల పడవలు 11 రౌండ్లు తిరిగి 12వ రౌండ్లో 7 అడుగుల 4 ఇంచుల దూరం లాగి 2757.4 ఇంచుల దూరం లాగి 10వ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
తమ్ముడు.